గత ఐదు సంవత్సరాలుగా మండల పార్టీ అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. ఈరోజు మీరందరూ ప్రతి ఒక్కరూ మా దగ్గర నుంచి ఎలాంటి ఆశించకుండా, మేము సహాయ సహకారాలు అందించకుండా నాకు సహకరించిన మీ అందరికీ ఒక గుర్తుగా ఇదొకటి, ఇది పెద్దది కాదు కానీ ఏదో నా యొక్క నాకు తోచిన విధంగా ఈ యొక్క రకంగా చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందు పెట్టుకోవడం జరిగింది. ఇది మేము కరీంనగర్ అయినా మమ్మల్ని గుర్తుపట్టడానికి కారణం మీరే, హన్మకొండ అయినా గుర్తుపట్టడానికి మీరే. మీ గ్రామాలలో పోయి ఏదైనా కార్యక్రమాలు చేస్తే కూడా ఆ గుర్తు నన్ను పట్టడానికి కారణం మీరు. మీ మూలమే మీరు ఉన్నటువంటి ముప్పై మంది నలభై మంది నేను చేసినటువంటి కార్యక్రమాలను ఆ ప్రజలలో తీసుకపోవడం వల్లనే నాకు ఆ గుర్తింపు వచ్చింది. కనుక మీకు ప్రెస్ మిత్రులందరికీ మరి సన్మాన కార్యక్రమం చేయాలని ఒక కృతజ్ఞతలు చేయడం జరిగింది. దయచేసి రాబోయే రోజులలో కూడా మీ సహకారం మా పార్టీకి ఉండాలని, అదేవిధంగా మీకు ఎలాంటి సమస్యలున్నా బండి సంజయ్ గారు మరి ఈ మధ్య కాలంలో మొన్న మాట్లాడినప్పుడు కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి చేస్తానని చెప్పిండు. ప్రెస్ క్లబ్ కూడా ఆ మధ్యకాలంలో మీరు ఇచ్చినటువంటి విషయాన్ని మొన్న పది పది పదిహేను రోజుల క్రితం మన కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు నేను స్వయంగా వెళ్ళినప్పుడు ఆ ఆ యొక్క సంజయ్ గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఏదేమైనా అది ఆ యొక్క ప్రెస్ క్లబ్ ఇప్పిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మొన్న చెప్పిండు. అదేవిధంగా మళ్ళీ మీ అందరినీ ప్రెస్ మిత్రులను కూడా ఈ యొక్క పది రోజులలో సమయం తీసుకొని మీ అందరినీ కూడా తీసుకుపోయి సంజయ్ గారికి ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కూడా మీకు ఇప్పించి మాట్లాడిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇళ్ళ గురించి కూడా నేను దాదాపు రెండు మూడు సార్లు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ కాలనీలో ఉన్నటువంటి నలభై పడకల హాస్పిటల్ మరి బేస్మెంట్ లేపి ఉంచినాయి, వాటైనా కనీసం జర్నలిస్టులకు కేటాయించాలని చెప్పి కూడా మొన్న ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ఆ నలభై ఇల్లున్నాయి, ఆ నలభై ఇల్లు బేస్మెంట్ లేపినటువంటి బీసీ కాలనీ అవి కూడా మరి జర్నలిస్టులకు ఇవ్వాలని చెప్పి దాని మీద కూడా పెద్ద ఎత్తున నిరసన భారతీయ జనతా పార్టీ తరఫున ఇస్తామని చెప్పి కూడా ఈ సమయం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏమైనా పొరపాటు జరిగితే మాత్రం మమ్మల్ని పెద్ద మనసుతో క్షమించగలరని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాం.
చెప్పినట్టుగా జర్నలిస్టుల సమస్యలు మర్చిపోయినాము, వాటిని మళ్ళా యాది చేసి వీటిని ఒక ఉద్యమ రూపంలో ఈ పాత్రికేయ మిత్రులకు కావాల్సినటువంటి హక్కులు, వారికి రావాల్సినటువంటి సౌకర్యాల కోసం మరి మనం ఒక దృష్టి పెట్టి పనిచేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దీంట్లో సమాజం అన్నాక రకరకాలు ఉంటారు, దీనిలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, దీనిలో మరి పేదరికంలో మగ్గిపోయే వాళ్ళు ఉంటారు, దీనిలో చెడ్డ వాళ్ళు ఉంటారు. కొంతమంది విలేకరులకు పాపం ఇంటికి పోదామా, ఇంటికి పోయి కూర్చుందామంటే ఒక కుర్చీలు కూడా లేనటువంటి పేద విలేకరులు కూడా ఉన్నారు. వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాలు, రెండు మూడు ఏళ్ళు కూడా కాదు, ముప్పై సంవత్సరాలుగా, ఇరవై ఐదు సంవత్సరాలుగా, నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఏమాత్రం ఎర్నింగ్ లేనటువంటి, సంపాదన లేనటువంటి పేద జర్నలిస్టులు కూడా ఈ సమాజంలో ఉన్నారు. వాళ్ళకి పెడతామంటే కూడా తీసుకోరు, వాళ్ళకి కనీసం డ్రెస్ కొనిస్తామంటే కూడా నాకు వద్దంటారు. అంటే అంతా ఒకరి సొమ్ముకు ఆశపడినటువంటి వ్యక్తులు కూడా ఇంకా మన దగ్గర ఉన్నారు. వాళ్ళ యొక్క మరి జీవన విధానంలో మార్పు రావడానికి, ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి సౌకర్యాలు సాధించడానికి, మనం మర్చిపోయినటువంటి ఇంకా సాధించవలసినటువంటి డిమాండ్లను సాధించడానికి కలిసికట్టుగా మనం ప్రభుత్వాల మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది.
దాట్ల హరికుమార్ గారు ప్రజాపక్షం,
మన కేంద్ర మంత్రివర్యులు మన పృథ్వీ పృథ్వీరాజ్ గారు చెప్పినట్టుగా కేంద్ర మంత్రి గారు మొన్న ఒక మాట కూడా చెప్పారు, మీరు ప్రెస్ క్లబ్ సంబంధించి ఇంకా ఇతర ఏ పెండింగ్ సమస్యలు ఉన్నా ఒకసారి కొద్దిగా ఐడెంటిఫై చేయండి, మనం వాళ్ళకి ప్లాన్ గా వర్కౌట్ చేద్దాం.
ఆడుల సంతోష్ గారు ప్రజాతంత్ర, సుశాంత్ గారిని చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏమీ లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏదున్నా కేంద్రం దగ్గరనే నిధులు ఉంటాయి, మనమే వాటన్నిటి కూడా ఏదో చేయొచ్చు. కాబట్టి వారి యొక్క ఏదైనా ప్రాతిపదిక సౌకర్యాలు కావాలనుకుంటే వారికి మీరు ఐడెంటిఫై చేయండి, చేద్దామని వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కొద్దిగా సీనియర్ జూనియర్ అనేటువంటిది ఉంటుంది. ఏదైనా అందరం పాత్రికేయ రంగంలో కలిసి పనిచేస్తున్నటువంటి సహచరులం అనేటువంటి ఒక అభిప్రాయం మనలో ఉండాలి. చిన్న చిన్న ఆ, పొరపచ్చాలు వస్తే మనం పెద్దవాళ్ళం సర్దుకొని పోయేటట్టుగా, చిన్న వాళ్ళకు సర్ది చెప్పేటట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే కాలంలో మనమంతా కలిసికట్టుగా ఉండాలి. ఈ సమాజంలో ఒక మంచి మార్పు కోసం, మంచి పాలన కోసం, అవినీతికి వ్యతిరేకంగా, కుటుంబ పాలన వ్యతిరేకంగా, అరాచకాలకు వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి భవిష్యత్తు మరి ఈ క్రమంలో కలిసికట్టుగా ఒక ధర్మం కోసం, ఒక మంచి దేశం కోసం, మరి వికసిత భారత్ కోసం మనం పని మరి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాన్ని మీరు కొద్దిగా గుర్తు గుర్తించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి వేదికకు మీ అందరూ కూడా మరి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. పీపుల్స్ అండే రమేష్ అన్న గారిని.
అలా పడుతుందా?